మధ్యలో అడ్డారు వాటర్, చిన్న వాటర్. ఎవరు లేక.
ఒరే రామారెడ్డి, ఇప్పుడు వస్తున్నాం చూడు, ఇప్పుడు వస్తున్నాం చూడు.
శివ, చెప్పేస్తాను చూడు.
ఓకే.
గోవిందా గోవిందా గోవిందా! అన్నదాత అన్నదాత అన్నదాత! ఓకే.
ఇప్పుడు వస్తున్నా.
ఆడి గురించి అందరినీ కూర్చోంటారు.
ఇందాక ఎందుకో ఫెయిల్యూర్ అయింది.
నేను
లైవ్ అలాగే చూడండి, చూస్తుండండి. వస్తున్నాడు వీరాది వీరుడు.
ఏడి?
మా ప్రెసిడెంట్ గారు అండి ఈయన, మా ప్రెసిడెంట్ గారు.
వస్తున్నాడు. చూడండి, అలా చూస్తుండే దిమ్ములు వేసుకుని ఖాళీ ఉన్నాడు.
రోడ్డు క్లీనింగ్ అవుతుంది.
ఎవరు ఇందాక ఏదో అన్నావు కదా, ఇప్పుడు చెప్పు. ఇందాక ఏదో అన్నావు కదరా. ఏడు సీదర్ గారిది ఏదో అన్నావు కదా.
సీదరావు సార్, ఒరే మా అప్పుడు సన్నపడ్డ లోపల చూస్తాను. ఈ అబ్బాయి చూపిస్తే.
ఇందాక ఆడది ఎందుకు ఫెయిల్యూర్ అయింది?
మంచిగా ఉన్నారు, అందరూ ఉన్నారు. అది దాన్ని
ఇది వేసేవా ఆర్ఎస్కి?
ఏంటది? చేస్తాను.
సత్య శివారెడ్డి గారు, ప్రెసిడెంట్ గారు.
ఇంకో మా దోస్తు సుభాష్.
లివింగ్ ఆ వయసులో
వచ్చాడు రా వీరుడు, వచ్చాడు రా.
మిలీనియర్ రా not only millionaire.
అదే
లాలా అన్నొచ్చిండు. ఒరే ఒరే ఒరే
Case అరే రే కాదు,
ఒరే, అది అర్ణ సొత్తు ఏమనుకుంటారా?
కాదు స్పాన్సర్ చేస్తాడు ఏంటో అనుకుంటుందా?
ఒరే ఆగరే ఆగరే, ముందు తీయడే.
స్వీట్స్ పెట్టండి రే, నేను చూపిస్తున్నాను అందరికి. కింగ్ ఫిషర్ స్వీట్స్ అండి.
ఆగు.
పై పై పెట్టాడు.
కానీ పెట్టి మధ్య తెచ్చారా?
బీర్లు పెట్టింది. ఒరే కొల్ల సామాన్ కూర్చుంటారా పని వడ్డీ చేస్తున్నాను.
ఒరే కూర్చోండి రా, కూర్చోండి. ఇంకా ఉన్నారు కదా, జనం ఉన్నారు కదా.
చూడండి కొంచెం వాటర్. అప్పుడు అందరినీ లంగ మనిషి రెండోసారి
రే నీ స్వీట్ ఉండదా కానీ బాక్స్ ఇంటికి వెళ్ళిపోతుంది.
ఎటు పోవడం ఆ సమస్య పాడవదు కదా, ఎండకెళ్తారు.
ఈ స్వీట్ మీద పోవడం. ఒరే ఒక్క స్వీట్ మిగిలితే నువ్వు అడగరా. అలా ఒక్క స్వీట్ మిగిలితే నువ్వు అడుగు.
మాయా
కూర్చో అదే కూర్చో.
నాని
అరే వెనకాల, అరే వాటర్ గ్లాస్ పెట్టిన.
ప్లేట్ పోసాడు నా అంత ఒకటి.
పొదుపు పొదుపు.
ఎప్పుడు కొట్టావరా ముగ్గు?
నువ్వు కొట్టేవా?
అయ్యి బాబోయ్, చూసుకోమంటే రా.
అడిగారా నిన్న? అరే బాబిగా ఇక్కడ ఇక్కడ ఆగాడు సంతోష్ గారికి. ఎక్కడ ఆగలేదు? ఏ చిన్నగా పెట్టావు నువ్వు. చిన్నగా పెట్టినా
తప్పు జరిగిపోయిందిరా.
ఒరే, వాటర్ అంటే పట్టరు ఇలాగా.
ఆడక్కడ స్పెషల్ ఏంట్రా? ఆడక్కడ స్పెషలా?
అక్కడ. కరెక్ట్గా అవుతే మరి అది అన్ని పెట్టేయాలి అప్పుడు అలా లెక్కేసుకుంటే.
ఒరే, మీ ఊడేట్రా? ఏరా, ఊడు రావట్లేదా? ఈసారి చూసుకో, చెక్ చేసుకో. ఇందాక ఎందుకో ఫెయిల్యూర్ అయింది కదా.
ఏమండి, మనం వేద్దాం, నెక్స్ట్ చేస్తాం, కూర్చోండి.
నెక్స్ట్ వాడు పక్క మార్చేద్దాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీగా వస్తుందో లేదో చూడు. లేకపోతే కింద అక్కడ అందులోనూ చేంజ్ సెట్టింగ్లోకి వెళ్ళి మార్చు. ఏ బాగానే ఉంది.
వాయిస్ బాగానే వస్తుంది.
ఇప్పుడు వస్తుంది చూడు.
మళ్ళీ నేనెందుకు?
కత్తెర రామారెడ్డి గారు.
కత్తెర అయిపోయింది, కత్తెర ఏం లేదు. వెలగలపాలెం రామారెడ్డి.
వెలగలవారిపాలెం రామారెడ్డి గారు.
కత్తెర అయిపోయింది, కత్తెర ఏం లేదు. వెలగలపాలెం రామారెడ్డి. అయ్యో, మళ్ళీ దీంట్లోనే 10 సార్లు వస్తుంది.
మరి దగ్గర ఉన్నాను కదా, అందుకు.
ఏంటి కంపెనీలో కడుతున్నాను గిరగిర.
సార్ ఎలా ఉన్నాయండి?
బాగున్నాను.
బాగున్నాయండి.
ఊరు వరకు వచ్చాను.
ఊరు వరకు వచ్చారండి. మీరు ఎక్కడ దాకా వచ్చారండి? పులిహోర దాకా వచ్చారా?
పులిహోర బాగా కలుపుతున్నాను.
ఇంకా భోంచేయలేదు ఎందుకని నీకు అసలు గంట కొట్టి వాటికి
పుట్టింది అంటే మరి లైవ్ వెళ్తుంది కదా సర్లే.
గుర్తొచ్చు కదా.
ఇంకేంటి మరి ఏమన్నా చెప్పి పొలం చెప్పు మరి.
బాగుంది, చాలా బాగుంది.
బాగున్నాయా? ఫుడ్ గట్రా ఎలా ఉంది? బాగానే ఉంది కదా?
సూపర్ అసలు.
సూపర్. మర్చిపోయిన ప్రసాద్ గారు స్వీట్ తీసుకున్నావా?
రెండు కలుపుతాను, అందరు కలిపి.
ఒరే ప్రసాద్ గారు స్వీట్ తిన్నావా?
పెట్టలేదు నాకు.
మా వైఫ్ గడు పుడికిలేసి
కింద కింద
నాకు అక్కడ నుంచి ఆంతలేదు అందుకు. అంటే ఇది తగిలిందనుకో పంపు అయిపోద్ది ఇప్పుడు అది. ఈయన పేరు శ్రీధర్ రెడ్డి గారు. ఆయన చెప్తారండి.
ఆయన ఎవరు? బా
ఆయన sweet boy Prasad.
Baby boy, baby boy, బేబీయా?
పేలరు పేలరు.
ఏడి క్లోజ్ చేస్తున్నా.
గీతలా రబ్బర్లు స్క్రీన్ గీతలు వచ్చినాయి.